Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. సో ఇంకా నిన్నైతే ఆ థర్స్డే రోజున ఈవినింగ్ గడపలకి అవి ముగ్గులు పెట్టేసుకుంటానండి. నాకు ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వదు. సో ఇంక ఇప్పుడైతే బయట కడిగేసి ముగ్గులు పెడుతున్నాను అనమాట. సో చాలా రోజులు నేను చెప్తున్నాను కదా, పెట్టాలి, నేర్చుకోవాలి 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 అనుకున్నాను. ఫైనల్గా అయితే నైట్ ఒక ముగ్గు సింపుల్ ప్రిపేర్ అయ్యాను అనమాట. సో అంటే నాకు చూడకుండా రాదు, కాకపోతే చూసి పెట్టమంటే అలా చూస్తూ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు కూడా ఒకసారి మళ్ళీ చూసి దాన్ని అలా గ్యాస్టీజ్ అయితే అలా దింపుతున్నాను. ఇంకా కలర్స్ అయితే ఇంకా మంచిగా ఉంటే బాగుండేది, కాకపోతే అంత నాకు లుక్ కనిపించట్లేదు. ఇంకేం చేస్తూ ఉన్నది వాటితో. యాక్చువల్గా పెయింట్ వేద్దామని అనుకుంటున్నాను, కాకపోతే పెయింట్ అయితే ఒకే ముగ్గుతో అలా పోయే వరకు కూడా వెయిట్ చేస్తూ ఉండాలి. మనమైతే ఫెస్టివల్స్ అయినా ఎప్పటికైనా మనకు అడిగామనుకోండి, మనకి నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే ఇంకా పెయింట్ అయితే వేయట్లేదు అనమాట. సో తొందరగానే ఆరిపోతుంది. ఇది చాక్ పీసులు తెప్పించుకున్నాను కలర్స్ ఇవి. నాకు ఇలాగా కలర్స్ మంచిగా అప్పటికప్పుడు పెట్టుకుంటేనే నచ్చుతుంది. సో ఇలా అయితే సింపుల్గా పెట్టాను కానీ చాలా మంచిగా వచ్చింది. ఇంకా డ్రై అవ్వాక చూపిస్తాను, ఇంకా బాగుండింది అనమాట. సైడ్లు కూడా డిజైన్ అయితే గీసేసాను. సో ఇక్కడ నుంచి అయితే టైం చూసుకుని ఒక బుక్లో అయితే పెట్టుకుందాం, పెద్ద పెద్ద ముగ్గులు పెడదామని చూస్తున్నాను. సో ఇంక ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రైస్ కడుగుతున్నాను అనమాట. అంటే బిందెలో వాటర్ ఉండిపోతాయి కదా, అవైతే రైస్ కడిగేస్తే అయిపోతాయి. మళ్ళీ లేదంటే వేస్ట్ చేయాలి వాటర్ని, అందుకోసం రైస్ కడిగేస్తాను అనమాట. లేకపోతే వంట చేయడానికని కాదు, వాటర్ వేస్ట్ అవుతాయని మాత్రమే. ఇంకా బాటిల్ అవన్నీ సర్దుకోవడం ఇవన్నీ ఉంటుంది. నేను యాక్చువల్గా ఇంకా ఏమంటారు బాటిల్స్ అవన్నీ ఇంకా బకెట్లో వేసి కిందకి తీసుకెళ్ళిపోతాను. రైస్ మాత్రం కడిగేసి పెట్టేసుకుంటాను. మనం ముందుగా ఒక 2-3 అవర్స్ మనం రైస్ కడిగేసుకుంటే తొందరగా కూడా రైస్ కుక్ అయిపోతుంది. నేను పెడతానండి టైంకి, అంటే హాలిడేస్ వల్ల లేట్ అవుతుంది కానీ ఎర్లీగా చేస్తాను. లేదంటే ఇప్పుడు 12కి పెడుతున్నాను, 12:15 అలా అయితే కుక్ అయిపోతుంది అనమాట. దట్టు ఇవైతే ఇంకా మనం పొలంలో పండించిన రైస్ కాబట్టి ఇంకా తొందరగా కుక్ అయిపోతాయి. అదే మనం బయట నుంచి తెచ్చుకున్నాయంటే అంత తొందరగా ఉండి ఇప్పుడైతే ఇంకా లబ్బర్లా సాగుతున్నాయండి. ఇంకా కానీ నాకు ఆ రైస్ అయితే మంచిగా కనిపిస్తుంది, పొడి పొడిగా ఉంటుంది కదా, గంజి కూడా అది మనకి గంజి కూడా బాగుంటుంది. నాకైతే ఈ గంజి తాగడం అయితే అస్సలు నచ్చదు అనమాట. ఇది అంటే కొంచెం చిక్కగా జిగురుగా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది. నేను అందుకే అసలు ఎంత గంజి తాగేదాన్ని, నాకు ఇంక ఈ రైస్ అంత నచ్చక గంజి అయితే తాగట్లేదు అనమాట. కాకపోతే హెల్త్కి మంచివైనా సరే ఏది కూడా నచ్చదు కదా, అది హెల్త్ మంచిది కాదన్నాయి, టేస్ట్ బాగుంటాయి, చూడడానికి కూడా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తాయి అన్నమాట.
ఇప్పుడైతే ఇంక దీన్ని క్లీన్ చేసుకుంటున్నానండి. ఎవ్రీడే కూడా ఇంకా ప్లేటు, దాని మీద ఉన్న ప్లేటు, బిందె మళ్ళీ సోప్తో కడిగి ఇవంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా డైలీ క్లీన్ చేసుకుంటాను. సో ఇంకెప్పుడైతే ఇడ్లీ ఇంకా వాటర్ ప్రాసెస్ అయిపోయిందంటే ఇడ్లీకి రెడీ చేసుకోవడం, మలూసి రూబిక్కిని వీటి పెట్టేసాను అనుకోండి ఒక పెద్ద పని అవుతుంది. ఇడ్లీ అయిపోతే వాటర్ తెచ్చేసుకుంటే హ్యాపీగా టీ పెట్టుకుని తాగుతాను అనమాట. ఈ పని అవ్వంది అసలు దాని జోలికి పోను, ఎందుకంటే అవి నా వంకే చూస్తూ ఉండిపోతాయి. మార్నింగ్ అయిందంటే నా చుట్టూ ఇడ్లీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా డోర్ క్లోజ్ చేసి ఇంకా బయటకు తీసుకురాకపోతే ఏమో కానీ. ఇంకా నిన్నే గ్రైండ్ చేసుకున్నానండి ఇడ్లీ బ్యాటరు. ఇంకా దోశకైతే వేయలేదు, దోశ పెనం బాగోక దోశలు అయితే అస్సలు వేయట్లేదు. ఇంకా నాకు దోశల మీద విరక్తి వచ్చేస్తుంది, అవి వేయాలంటే చిరాకు వస్తుంది, బాగా ఏదో ఎండిపోయిన వాటిలాగా వస్తున్నాయి ఇంకా అనేసి ఇంకా దోశలకైతే వేయలేదు, ఓన్లీ ఇడ్లీకి వేసి మలూసి రుబిక్కిని. నేను ఏదైనా రవ్వ దోశ ఈజీగా మనం రెడీ పెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ఈజీగా వస్తుంది. ఇంకా అది దోశ పెనం కొనే వరకు కూడా ఇంకేదో ఒకటి అడ్జస్ట్ అయిపోదామనేసి ఇంక ఇడ్లీయే పెట్టేశాను. నాకేమో ఇడ్లీ తినబుద్ధి కాదనమాట. అయినా ఇంకా మొత్తానికైతే ఇడ్లీ అది పెట్టేశాను. ఇప్పుడైతే కిందకి వెళ్ళి వాటర్ కూడా తెచ్చేసాను. ఇంకా కిందకి వెళ్ళి వచ్చానంటే ఫుల్గా దాహం వేస్తుంది అనమాట. ఇంకా లోపల ఉన్న ఇండోర్ ప్లాంట్స్కి కూడా కొద్దిగా వాటర్ వేస్తున్నాను. మరి ఎక్కువ వేస్తే అవి ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవు, కొద్దిగా వాటర్ వేస్తే చాలు. సో అంటే లోపడేం ఎంత ఎండ తగలదు కదా, అందుకోసం అయితే. ఈరోజైతే చాలా ఎండగా ఉందండి, చూస్తే తెలుస్తుంది అనమాట. 6:30 అయింది అంతే టైము, చాలా ఎండ వచ్చేసింది అనమాట. సో ఫైనల్లీ ముగ్గు చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఈరోజు భలే నచ్చిందండి, ఇలా ఉంటే భలే ఉంటుంది ఈవినింగ్ వరకు. కానీ కాసేపటికైతే మలూసి రూబీ ఇంకా బయటికి రాలేదు, కానీ గందరగోళం చేస్తాయి అనమాట. అంటే థర్స్డే రోజున అన్నీ నీట్గా కడిగేస్తానేమో, అంతా కూడా పసుపు రాసుకుని పెట్టుకుంటాను కదా, నీట్గా మంచిగా కనిపిస్తుంది తులసమ్మ దగ్గర బయట అంతా కూడా. సో ఎవ్రీడే ఇలా పెద్ద ముగ్గు పెడదామని చూస్తున్నాను, చూడాలి. సో తొందరపడకుండా మెల్లిగా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. కాకపోతే పిల్లల స్కూల్ అది ఉంటే ఇంకా హడావుడి అయిపోతుంది అనమాట. సో వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా అమ్మ అయితే బ్లౌజులు పంపించింది, పాలు పంపించింది. ఇంకా పాలు అయితే ఇంకా డైలీ నానే తీసుకొస్తారనమాట. నాకు మార్నింగ్ టీ పడకపోతే అస్సలు నాకు బ్రెయిన్ అస్సలు పనిచేయదు. సో ఇంకా అరటిపళ్ళు కూడా పంపించింది అమ్మ, నేను పూజ చేసుకుంటాననేసి ఫ్రైడే ఇంకా సాటర్డే ఇంకా అలా ఉంటాయనేసి పాలు అయితే పంపించింది. ఈరోజు అయితే ప్యాకెట్ తెప్పించాను అనమాట. నాకు ఉదయాన్నే ఉండాలి డెఫినెట్గా పాలు. సో నాకు అలా ఇంట్లో పాలు ఉంటే పిల్లలకి జ్యూస్ తీయడానికో లేదంటే టీ పెట్టడానికి, నాకు టీ అయితే 2 పూటలు కంపల్సరీ ఉండాలండి. సో ఇక్కడ ఎందుకో వర్షాలు పడతాయో మరి ఏమైందో తెలియదు కానీ బాగా మిడతలు అయితే సౌండ్ చేస్తూ ఉన్నాయన్నమాట. కిచెన్లో అసలు ఊరు పెడతా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా ఈరోజు అయితే దొండకాయ ఫ్రై, ఇంకా దొండకాయ పచ్చడి, రసం ఈరోజు స్పెషల్ అయితేను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసానండి. ఈరోజు కొంచెం లేట్ అయింది, అయినా సరే వెళ్ళడం అయితే అస్సలు మాననమాట. నాకు కొంచెం రిలీఫ్ అంటే ఇంకా ఎక్కువ టైం ఉండాలని ఉంటుంది, కానీ లేట్ అయిపోతుంది అనేసి ఇంకా తొందరగా వెళ్ళొచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మా లూసీ రూబీకి పెట్టేస్తున్నాను. మా లూసీ రూబీకి మాకున్నా లేకపోయినా పిల్లలకున్నా లేకపోయినా సరే ఖచ్చితంగా అయితే మా లూసీ రూబీకి వాటికి కర్రీ కానీ పెరుగు కానీ ఏం వెయ్యాలి అనేసి నేను ముందుగానే పెట్టుకుంటాను అనమాట. పాపం ఇంకా నాన్ వెజ్ లేకపోతే తినవు కదా, ఎగ్ కానీ చికెన్ అయితే సండే రోజు చేసిన చికెన్ అయితే కొంచెం వాటికైతే పక్కన పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో ఒక 2 డేస్ అయినా ఉండేటట్టు చూసుకుంటాను. లేదంటే నాకు వాటికి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, ఏం తింటాయి పాపం అనేసి.
ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను. నైట్కి అయితే చపాతీ పిండి కలుపుదాం అనుకుంటున్నాను, చూడాలి. బ్లౌజులన్నీ ఉక్సులు అవి వేసేటప్పటికి ఈ టైం అయింది. ఇప్పుడు ఫ్రెష్గా ఒక టీ పడితే బ్రెయిన్ రిలాక్స్గా ఉంటుంది. ఇప్పుడు టీ పెట్టేసుకుంటాను.
ఇంకా కిచెన్లోకి వచ్చేసి టీ పెట్టుకుని తాగుతున్నాను. అంటే ఇంకా బ్లౌజులన్నీ వేసేసి పక్కన పెట్టేశాను. చాలా రోజుల నుంచి డిలే అయిపోయాయి అనమాట. మా వారు వచ్చేటప్పుడు కూడా లేట్ అయిపోయింది. ఆ రోజు 2:30 3 దాటేసినట్టుంది. ఇంకా లంచ్ చేసేసి తర్వాత నేను అన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత నేనైతే నైట్కి చపాతీ పిండి కలిపేసుకుంటున్నాను అనమాట. నేనైతే లంచ్ 1 ఆ టైంకి తినేస్తానండి. ఇంకా ఆయన రావడమే లేట్ అయిందనమాట. ఇంకా తర్వాత అన్నీ క్లీన్ చేసేసుకొని చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. సో నేనైతే పచ్చడితో తినేస్తాను, కానీ మా వాళ్ళకైతే ఇంకా పూరీ కర్రీ చేస్తానన్నమాట. సో నేను అయితే పప్పు పచ్చడి పంచదార వేసుకు తింటాను. కాకపోతే వాళ్ళు అలా తినరు. సో ఇంక వాళ్ళ కోసమైనా కొంచెమైనా చేస్తాను, లేదంటే ఇంకా మొత్తానికి తినరనమాట. ఎంత చేసినా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసం కొంచెమైనా సరే ఇంకా ఆలూ ఫ్రై కానీ ఆలూ కర్రీ కానీ పూరీ కర్రీ కానీ అలా చేస్తానన్నమాట. సారీ ఇందులోకి ఆ రోజు ఫ్రైడే కదా, నేను ఒక్కదాన్నే నాన్ వెజ్ తిన్ను, పూరీ కర్రీ కాదు, కోడిగుడ్డు పొరుటు చేశాను. అవునండి మర్చిపోయాను కదా, 4-5 డేస్ అయింది. కోడిగుడ్డు పొరుటు అయితే చేశాను, ఉక్కురు చేశాను అనమాట. అదైతే పిల్లలు తినేస్తారు, ఆయన తినేస్తారు, నేను ఒక్కదాన్ని ఫ్రైడే రోజున ఇంక తిను అసలు.
ఇంక నేను ఇప్పుడు టీ పెట్టుకుని తాగేసి కాసే టీ తాగితే ఎక్కడ లేని ఎనర్జీ కొంచెమైనా వస్తుందండి, కొంచెం యాక్టివ్గా పనిచేయడానికి. సో ఇంకా ఈ మధ్య మెంటల్ స్ట్రెస్ ఒకటి నాకు ఎక్కువైపోవడం వల్ల సో ఇంకా బాగా ఎడిక్ట్ అయిపోయాను. సో అంటే జెంట్స్ ఎలాగా ఏంటి డ్రింక్ అలవాటు అయిన వాళ్ళు ఎలాగో అలాగా నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. సో వాళ్ళకి టైం నైట్ అయితే ఎలాగా వాళ్ళకు ఉండాలి, అలాగే లేడీస్కి కూడా ఇదొక వ్యసనం అనమాట. అదొక వ్యసనం. ఇంకా దాని నుంచి బయటకు రావాలంటే రాలేం. వాళ్ళు ఎలాగ బయటకు రారో మనం కూడా అలానే రాలేమండి. ఎంత మానేద్దామన్నా అస్సలు మానలేం. కాకపోతే ఆ టీకి వేడి కఫం అంత మంచిది, హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. అందులోకి గ్రే హెయిర్ అది పెరిగిపోతుంది ఆ వేడికి, మంచిది కాదు. బట్ ఏం చేయలేం. ఈరోజు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు 4-5 డేస్ నుంచి గ్రైండ్ చేద్దాం చేద్దాం చేద్దామని అల్లాన్ని అయితే అలా స్టాక్ పెడుతున్నాను అనమాట. నిన్న థర్స్డే రోజున ఏంటి పాతగేకి వెళ్ళి వచ్చాను కదా, వచ్చేటప్పుడే వెజిటేబుల్స్ తీసుకొచ్చేసాను. అలాగే అల్లం కూడా 20 రూపీస్ కొని తెచ్చేసాను అనమాట. ఇంకా వెల్లుల్లి అయితే ఇంట్లో ఉన్నాయి, ఇంకా రెండు మిక్సీ పట్టేసాను. సో దీన్ని కూడా మిక్సీ పట్టేసి చపాతీ పిండి కలిపేసి నేను టీ తాగేసిన తర్వాత ఈ పనులన్నీ చేసేసుకున్నానండి. సో ఇంకా గిన్నెలు అయితే చాలా స్టాక్ అయిపోయాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా వాళ్ళకి చపాతీ చేసి పెట్టేయాలంట. కోడిగుడ్డు పొరటు అయితే వేసేసానండి. చపాతీ చేసి పెట్టేస్తే ఇంకా నేను కూడా నాన్ వెజ్ కదా వాళ్ళకి చేసేది, అందుకోసం అయితే నేను తర్వాత సెపరేట్గా చేసుకుందాం అనేసి వాళ్ళకి చేసి పెట్టేశాను. ఆ తర్వాత స్టవ్ క్లీన్ చేసేసుకుని గిన్నెలన్నీ వాష్ చేసి అప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత దీపం పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు 5:30 6 అవుతుంది. ఇంక మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవి చేసేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో నైట్ టైం టిఫిన్ చేసే టైంలో అయితే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. మార్నింగ్ కన్నా ఈవినింగ్ ఇంకా వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందులోకి ఇలాంటి ప్రాసెస్ పెట్టుకుంటాం చూడండి, అది ఇంకా ఎక్కువ వర్క్ పడుతుంది అనమాట. సో కిచెన్ ఏ వంట చేసినానండి కిచెన్లో అది సింకులో అంట్లు మాత్రం మామో బాబోయ్ దారుణం అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ చేసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా హాట్ బాక్స్లో చపాతీ పెట్టేసి ఒక గిన్నెలోకి అయితే పొరుటు తీసేసి ఈ అన్నీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. సో నైటే క్లీన్ చేసుకుంటాను. ఇంకా స్టవ్ మొత్తం గందరగోళం అయిపోయినా సరే సో క్లీన్ చేసుకోవాలి ఎంత లేట్ అయినా. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.